అరే బాబు దారా. ఏంది మీ బాబు కూడా భీంబేలు తీసుకొని ఈ కాపవారు జరగాలని ఎవరు కింద పైన అద్రబదులు వచ్చింది అంటే మనంత భక్తి ఉందా?
మా ఊరు దేవత మా బలిభక్తినా
మా రెడ్డిని ఎద్దలవారం వచ్చిన ఎదురులు అయిపోయాయి, ఎక్కడ తిరిగినా మాకు ఎదురు కుదరలే. ఇప్పుడు ఆ దేవత మా కాయ కొట్టి కప్పని మాట తెచ్చింది మేము అనుకుని లేవస్తాయంటావా?
కుదరలా పక్కన దేవతనా మాట తొందరగా చెప్పు పోయి.
అయితే విషయం మా రెడ్డి చెప్తా. అప్పా రెడ్డి,
ఎక్కడ భీముడాడలు?
నీ భీంబేలు మనమన్నాని ఆవుడు అయిపోయినా భీంబేలు తీసుకొని కాపవారు రాగానే ఎవరో కెమెరాల పైన అద్రమత వచ్చింది.
ఏంట్రా వెళ్ళి తీసుకొని రాగానే మరి ఎవరు అడిగి విచారించావా?
అడిగి విచారించగానే ఆవుడు మన దేవత అంటారు.
అవును, ఒరి నీ ఆ దేవత మీద ఉండిపడ్డాని.
నీ పిన్నప్పుడు పిల్లలు తిన్నాని
శివ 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 శివ. రే, ఆ దేవతమ్మకు మనం ఏం చేయాలి?
ఎప్పుడు కాయగడ్డ కప్పురు మాకు ఇచ్చినా మన దోషం తొలుగుతుంది, మనకు అనుకున్నట్టు ఖచ్చితంగా నిలబడుతుంది.
హారతులిచ్చిన తొలగి అంతేనంటావా? ఇప్పుడు ఇరువురు కలిసి అల్లమోరి మనకు స్నానం చేయాలన్నమాట. మొదటిసారిగా నువ్వు స్నానం చేయి ఇక్కడ.
నాకు ఆ మాట నువ్వు చెప్పనే చెప్పద్దు రెడ్డి.
ఏమిరా
ఆ మాట నీకు నేను చెప్పితే ఈ జనం పక్కన ఉంటారయ్యా.
చెప్తే ఎందుకురా తలారి?
అయ్యా రెడ్డి, మా ఊరి పక్కన రెడ్డి బయట తల్లి నీళ్ళు పోసి నీళ్ళు పోసుకుని ఇక్కడ పులిమే సారు చూచినప్ప.
శివ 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 శివ. అందుకేలా మనకి ఎక్కడ వేరమకుతారమ్మి.
అందుకు నీకు ఒకటి ఇప్పితే ఎన్ని ఉన్నాయి, నాకు ఒకటి ఇప్పితే ఏం లేదు.
అంతేనంటావా? మరి నువ్వు వెళ్ళి పాల్గొండ పట్టణానికి వెళ్ళి కోంటి వారి పట్టణానికి వెళ్ళి కారాకపురం తీసుకురాపో.
సరే.
మరి నేను అల్లమోరి కూడా స్నానం చేస్తాను. అరే అల్ల మోహరి
పొంగి పొంగి స్నానము చేతనే కొనేటిలోనా. పొంగి పొంగి స్నానము చేతనే కొనేటిలోనా.
అరే గంట గంటల తోట మనగాడు రేటి
10 గంటలతో 10 గంటలతో
ఇక కొండకు ప్రయాణమాయ మనగాడు రేటి
బాబు కొండకు ప్రయాణమాయ
ఇక తలారి, ఇరువురు కలిసి అల్లబోడి స్నానం చేసుకుని మరి తడిగంట పిడిగంటలతో నారికేళము చేత పట్టుకొని నేరుగా పాల్గొండ పట్టణం ఎందుకు కాపువారి వద్దకు వచ్చాము కదా.
అవు. అవురెడ్డి.
మరి ఎక్కడ దేవతమ్మ?
గుళ్ళో.
గుడి ముందరే ఉన్నాం కదరా దుర్మార్గుడా. ఎక్కడ దేవతమ్మ?
ఎదురుగున్నది.
ఎక్కడరా?
కనపల్లా?
ఎక్కడ కనిపించలేదు.
ఈ పక్కన.
ఎక్కడ్రా?
కనపల్లా?
కనిపించలేదు నాకు.
దా, ఎదురుగా నవ్వుతాను చూడా.
ఎక్కడ్రా?
దేడయా, మూతి గుడ్డ పెట్టుకుని.
దేవతమ్మ?
ఆ.
నాకు కనిపించలేదేమిరా?
కనపడలేదా?
కనిపించలేదే.
ఈ పక్కరా.
ఎక్కడ్రా?
గుడి పెద్దదా.
అయితే?
విగ్రహం రొంత చిన్నది.
అవును.
కిరీటం రొంత ఉంది.
అంత చిన్న విగ్రహమా?
ఆ.
మరి నాకు కనిపించలేదే, నా కళ్ళు పోయినాయా?
తలకి మనం నీరుకొని దేవతమ్మ కనపడదియా?
మరి ఎలా రా?
గుడి ముందరకు వచ్చి రెండు తలకాయ ఇటు వంచి చూచి కనిపిస్తుంది దేవత.
అవును, తొంగి కూడా చూస్తున్నాం, అయినా కూడా కనిపించలేదే.
కనపల్లా?
కనిపించలేదురా.
ఇంకో తొంచు.
అవునురా, కనిపించలేదే.
ఇట్లా ఇట్లా ఏం పూల పట్టు వచ్చినావా?
కనిపించలేదని చూస్తున్నాను రా, దుర్మార్గుడా.
చెయ్యి ఇట్లే. నేను ఎక్కడ పెడితే అక్కడ పెడితే దేవతమ్మ పక్కన పెడితే దేవతమ్మ కనపడదు.
కానీ మరి.
కనపడిందా?
కనిపించలేదు కదరా.
ఉరువే.
ఉరువే కనిపించలేదే.
ఆ, దేవతమ్మ నెత్తి తుక్కుంటుంది మొబుల్లో.
ఎక్కడ్రా?
ఈ పక్క నెత్తి తుక్కుని మళ్ళీ వదిలేసింది. ఇంకొంత కింద పెట్టు.
ఎక్కడ్రా? కనిపించలేదే.
కనపడలా?
కనిపించలేదురా.
ఇంకొంత.
కనిపించలేదు కదరా.
తలకాయ కిందకి వచ్చియా?
వచ్చానురా.
కనపడిందా?
కనిపించలేదు.
చిన్న చూడు.
శివ శివ, నిజముగా దేవతమ్మే కదరా. మరి ఏ ఊరు దేవతమ్మా?
పాలెం దేవత.
పాలెం దేవత.
ఆ.
మరి ఎవరు చెక్కారు ఈ శిల్పాన్ని?
వాళ్ళ నాయన చెక్కినాడు.
ఈ ఒక్క శిల్పాన్ని చెక్కాడా?
ఆ.
ఈ ఒక్క శిల్పాన్ని?
ఒక్క శిల్పమే.
ఎలా ఉన్నది ఈ దేవతమ్మ?
ఎక్కువ చెక్కలాగా నిలిచిపోయి.
అవును.
చెక్కాడు. ఈ శిల్పాన్ని చెక్కేటప్పుడే ముందు పక్క మూడు పన్నులు పడిపోయినాయి నాయన.
ఏంద్రా?
నిజంగా.
ఆ?
ఆ పన్నులతో భయపడి ఇంతవరకు మన శిల్పాన్ని చెక్కిందేలే.
ఎలా ఉన్నదిరా ఈ దేవతమ్మ?
మా గుడ్డు మిగిలిస్తుంది, మింగుతుందేమో నన్ను కూడా.
ఒరే దుర్మార్గుడా!
ఆ.
దేవలోకం నుంచి దిగి వచ్చిన దేవకన్యలా, మరి స్వర్గలోకం నుంచి దిగి వచ్చిన సరస్వతిలా, మరి నాగలోకం నుంచి దిగి వచ్చిన నాగకన్యలా, భూలోకం నుంచి దిగి వచ్చిన భూకన్యలా ఉన్నది ఈ దేవతమ్మ. అయిన పాల్గొండ పట్టణంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు.
ఆ.
ఏ ఒక్కరు కూడా నారికేళం నమస్కారం చేయడానికి ఏ ఒక్కరు కూడా ముందరికి రావడం లేదు.
ఎవరు రాలే?
అయినా మన దేశాయి రెడ్డి కదా, పోకనాటి రెడ్డి కదా.
అవు. అవురెడ్డి.
మరి పావుగొండ ప్రజలు గర్వించే విధముగా ఈ దేవతమ్మకు దండ ప్రమాణం చేద్దామా?
ఆ. నీ మాటే నా మాట.
మరి నారికేళం ఎక్కడ?
తెచ్చినప్ప.
ఎక్కడరా?
జుట్టు పెట్టి ఎంగిలి దగ్గర జుట్టు పెరిగేసాడు.
దీనికి చుట్టేదిరా?
దానికి జుట్టులా నాకు మలతాడులే.
శివ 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 ఒరే దుర్మార్గుడా, మా హిందువుల సాంప్రదాయం ప్రకారం నారికేళం జుట్టుంటేనే నేను నారికేళం కొడతాను.
మా ముస్లిమ్స్ ఇళ్ళల్లో జుట్టు పెట్టి కొట్టేదిలే.
ఏంట్రా?
అది కొడితే మాకు ముద్ద.
జుట్టుంటే ముడతారా? జుట్టు లేకపోతే?
అలా.
మరి నువ్వెందుకు పోయి నీరు కదా కొట్టాల్సింది నారికేళం?
నన్ను కొట్టమంటానని పెరికేసి వచ్చిన.
ఏం పిలిచేసి వచ్చింది నువ్వు?
బొచ్చు.
బొచ్చు. జుట్టు రా, బొచ్చు కాదు.
అదే ఆ చుట్టూ ఎంత అనింది బొచ్చు.
అవును రా, దీన్ని నీట్గా కొట్టుకోవాలని చెప్పాను కానీ నువ్వు జుట్టు పీక్కొని వచ్చావనుకున్నా.
చూడు పో, కుప్ప పడింది పిరికి పిరికి బొచ్చు.
కుప్ప పడింది.
ఆ, ఎంత బొచ్చు నింది దానికి.
దానికా?
చుట్టూ బొచ్చే, లోపల తీస్తే అంత ఉంది కాయ.
అంతా ఉంది.
ఆ.
ఏందిరా అప్పుడే మాట మారుతున్నాయి?
ఏందియా?
మరి నారికేళం నువ్వే కొట్టు.
మీరు కొట్టరు?
నేను ఇలాంటి నారికేళం నేను కొట్టను.
ఈ కడ్డీ పెడతారా?
అగరబత్తి లేవు చాలు.
బాగా చెప్పాలి అమ్మకు.
నేను తిప్పేది అమ్మకం.
కడ్డీయా?
దీపారాధన బాగా చక్కగా చేయాలంటున్నావు.
ఆ.
అర్థమైంది కానీ మరి దేవతమ్మకు దండ ప్రమాణం చేద్దామా?
ఆ. ఓ.
ఆహా, అరే ఎంత చక్కని దేవతున్నది ఈ ఊరిలోన, ఇక బాబు బండలోన. అయ్యా, పూజ చేసే పురుషుడు లేడా ఈ ఊరిలోన, ఇక బాబు బండలోన. అయ్యా పార్వతి పరమాత్మని వాళ్ళ తొలి ఉన్నది, అయ్యా ఈ దేవతమ్మ. అయ్యా ఈ దేవతమ్మ. అహోయ్, అమ్మ, దండమ్మ 10,000 దండము, అమ్మో
మూడు పట్ట
తలారి, ఎక్కడున్నావు?
ఓ లోపల గుళ్ళో.
గుళ్ళో ఏం చేస్తున్నావు?
దుర్మార్గుడా.
లోపల పెడతానయా.
లోపల పెడుతున్నావా? ఏం పెడుతున్నావు లోపల?
దండం దండం.
నువ్వు బయటకు వస్తావా, నన్ను లోనికి రమ్మంటావా?
నీ పట్టవులే, తలకాయ పెద్దది.
రామని బయటికి.
బాగా పెట్టేటప్పుడు అరుచావయ్యా.
ఏం పెడుతున్నావురా?
దండమయ్యా.
నువ్వు నేను ఇరువురు కలిసి నేను గేటు దగ్గర నుంచే పెద్ద ప్రమాణం చేస్తున్నాను. ఈ లోపు ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఆత్రం తట్టుకోలేక తలకాయ లోపల పెట్టి దూరి వెళ్ళిపోయిన గుళ్ళేకి.
మరి దేవతమ్మ దర్శనమైందా?
మబ్బు.
ఎక్కడ?
లోపల గుళ్ళో.
అంత చీకటిగా ఉన్నదా?
అయ్యా.
ఏంద్రా?
ఎన్ని మబ్బుయా, కరెంటు లేదు, గుడ్డి లేదు, గీ లేదు, ఒకటే మబ్బు.
అంత చీకటిగా ఉన్నదా?
ఏమి చీకటియా.
మరి నువ్వు వెళ్ళావు కదా, దీపం పెట్టాలి కదా.
దీపం పెడదామని చూసినప్ప.
అవును.
అదంతా ఒత్తంతా కాలిపోయి నల్ల మసి అయిపోయింది ఒత్తి.
అవును. ఏమిట్రా మసి అయిపోయింది ఏమిట్రా?
దీపింతులు ఒత్తి కాలిపోయిందంతా.
మరి దీపం పెట్టడానికి కూడా అవకాశం లేదు.
నూనె పోసేదానికి అవకాశం లేదు.
ఏమిరా?
పోసి ఏం చేస్తుంది, బూడిద అయిపోతుందని.
ఇక్కడ ఒత్తి ఏమాత్రము లేదు.
కిరీటం దానికి.
అంత చిన్న కిరీటం ఎలా పెట్టారా?
చిన్న కిరీటం ఇది.
అవునా?
చిన్న కిరీటము.
అవును.
ఆ దీపింతులో ఒత్తి మటుకు కాలి కాలి నల్లగా మసి అయిపోయింది అంత నుంచి.
నిలిచిపోయిందా? నువ్వు వెళ్ళావు కదా, మరి గిరికైనా చెక్కావా?
ఎన్నాళ్ళైనప్ప.
ఏమి?
పోయినా.
అవునే.
ఆ మబ్బులో ఎత్తులాన్ని.
అవునే.
కిరీటం చూద్దామని. చూచే అది గుడి ముందర ఎన్నాళ్ళైనా పూజ చేసి ఏం పాడు కానీ గుడి చుట్టుకారు బలుసుకుపోయింది ఈ మాదిరి గెరిక.
అవునే. ఏయ్, ఏయ్, ఈ మాత్రం నాటకం కోసం దుర్మార్గుడా. కాదురా, గెరిక మర్చిపోయింది. నువ్వు అక్కడికి వెళ్ళావు కదా, గెరికైనా చెక్కాలి కదా.
చెక్కేదానికి అలివైతుంది అయ్యా.
ఏంట్రా?
చెయ్యి దూరలే.
అంత చిక్కిగా ఉన్నదా?
చిక్కిగా ఉంది.
కానీ నువ్వు నేను ఇరువురు కలిసి మరి పాల్గొన్న పట్టణంలో ఈ కాపువారి పదాలు ఒక గ్రామ దేవతకు నారికేళం కొట్టి నమస్కారం చేస్తూ ఉండగా నా శనివారం కాపువారు ఆడవారు పక్క పక్క.